తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున హైదరాబాద్ లోని రవీంద్ర భారతిలో ఉగాది వేడుకలను నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి జ్యోతిని వెలిగించి వేడుకల్లో డిప్యూటీ సీఎం భటి విక్రమార్క మంత్రులు జూపల్లి కృష్ణారావు కొండ సురేఖాంతికుమారి తదితరులు పాల్గొన్నారు అనంతరం అర్చకులు భద్రాచలం రాముల వారి కళ్యాణానికి రావాలని ఆహ్వానిస్తూ కళ్యాణ పత్రికను సీఎంకు అందజేశారు పండితులు బాజంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి పంచాంగం శ్రావం చేశారు రియల్ ఎస్టేట్ రంగం తెలంగాణలో ఈ ఏడాది పరుగులు పెడుతుంది తెలంగాణ రాష్ట్రం మిథున రాశి పునర్వాసు నక్షత్రంలో ఆవిర్భవించింది పాలకుల మధ్య పోటీ తత్వం పెరుగుతుంది ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాలకులు పోటీపడి పరుగులు పెట్టి పాలిస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడాది ప్రజలు ఇచ్చే విధంగా పాలన చేస్తారో తెలంగాణలో వర్గాలకు ఇబ్బంది లేదు పంటలు అద్భుతంగా పండుతాయని సంతోష్ కుమార్ శాస్త్రి పంచాంగం వినిపించారు శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు శ్రీరామాయ నమ శ్రీమతే రామానుజాయ నమ శ్రీరామచంద్రశ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరా సీతముఖాంభోరుహచరీక నిరంతరం మంగళమాతనోతు శ్రీమన్ మహారాజ శ్రీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుముల రేవంతిరెడ్డి మహోదయులు సముఖమునకు భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభుల వారి తిరు మహోత్సవ శుభాహ్వాన పత్రిక స్వస్తి శ్రీ విజయాభ్యు అభ్యుదయ శాలివాహన శాంద్రమాన విశ్వా వసు సంవత్సర చైత్ర శుద్ధ ఆదివారం అభిజిత్ నందు అనగాది ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిల్లగ్నమున శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులు భద్రాచల దివ్యక్షేత్ర విరాజితులు అయిన శ్రీ రామచంద్ర మహాప్రభువుల వారికి అఖిల జగన్మాత అపార కరుణా స్వరూపిణి భద్రాచల క్షేత్ర విరాజిత అయిన శ్రీ సీతామహాలక్ష్మీదేవితో అత్యంత వైభవోపేతముగా సార్వభౌమ సవర్చస్కం గవ కళ్యాణ మహోత్సవము జరిపించుటకు బ్రహ్మర్షులు శ్రీపాంచరాత్ర దివ్యాగమ శాస్త్ర ప్రవక్తకులు అయిన నారద భరద్వాజ కపింజల వశిష్ఠాది మహర్షి దల్లజులచే శుభుమూర్త నిర్ణయించబడినది కావున ఏతద్ రాజ్య పరిపాలకులైన తాము సకుటుంబ బంధుమిత్ర విచ్చేసి శ్రీ సీతారామచంద్రుల తిరుకళ్యాణ మహోత్సవము సేవించి కళ్యాణ మంగళాక్షతలను శిరస్సున ధరించి శుభ పరంపరలతో విరాజిల్లవలసిందిగా కోరుచు మంగళం మహత్ ఇట్లు శ్రీరామ సేవలో కార్యనిర్వహణ అధికారి శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం భద్రాచలం వారి సముఖమున తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి వర్యులకి అలాగే భక్త జనమందరికీ కూడా కళ్యాణానికి విచ్చేయవలసిందిగా సాధారణంగా సభక్తికంగా దేవస్థానం తరఫున ఆహ్వానం పలుకుతూ మంగళం మహత్ జై శ్రీరామ్ సమస్త కళ్యాణ గుణాభిరాముడు శ్రీరామచంద్రుడు ఒక ఉత్తమ భ్రాతగా ఉత్తమ పత్తిగా ఉత్తమ పాలకుడుగా అద్భుతమైన వ్యక్తిత్వానికి ఉదాహరణగా నిలిచి దేవుడైన రాముడు మనల్ని ముందుకు నడిపించాలని కోరుతూ ఆ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ పత్రికను రాజపత్రాన్ని పెద్దలకు సమర్పిస్తున్నారు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీమతి శైలజ రామయ్య గారు కమిషనర్ శ్రీ శ్రీధర్ గారు ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతికుమారి గారు ఇప్పుడు యాదగిరిగుట్ట కృష్ణమాచార్య సిద్ధాంతి వారు గణించిన పంచాంగం ఆవిష్కరిస్తారు ఆనరబుల్ సిఎం గారు ఆ తర్వాత